తీసుకున్నాడు. కొడుకుతో సహా ఆవిడ అమ్ముడుపోయిందనమాట. ఎందుకంటే ఇచ్చిన మాట కోసం హరిశ్చంద్రుడు అంతటి పరీక్ష నిలబడ్డాడు అనమాట. ఎందుకంటే నిజంగా అంతటి మహాపురుషులు ఈ భూమండలం మీద నడిచారా? మా ఒక్క ఇచ్చిన మాట కోసం ఒక్క అబద్ధం కూడా ఆడకుండా ఇంతటి మహాపురుషులు నడిచారంటే మన గడ్డ మీద మన భారత జాతికి ఉన్నటువంటి విలువ ఎటువంటిదండి. అంతటి మహాపురుషుడు ఎంతో కష్టపడి ఆ భార్యను కూడా వేలం వేసేశారనమాట. ఇంక ఏముంది, ధనాన్ని ఇచ్చేశాడు విశ్వామిత్ర మహర్షి, రుణం తీరిపోయిందనమాట. ఒక్కడే నిలబడిపోయి ఇంక ఒక్కనే ఏమైతే భార్య లేడు, బిడ్డ లేడు, లోహితాక్షుడు ఒక్కనే ఉంటే నేను ఒక్కనే ఏం చేయను అని చెప్పి నన్ను కూడా వేలం వేసేసాడని చెప్పి తనని తానే అమ్ముడిపోయాడు అనమాట. తనని తాను ఎవరికి అమ్ముకుంటాడంటే ఎవరు కొనుక్కుంటారు అతన్ని? స్త్రీనైతే కొనుక్కుంటారు, మరి పురుషుని ఎవరు కొనుక్కుంటారంటే ఒక కాటి కాపరి వచ్చి హరిశ్చంద్ర మహారాజుని కొనుక్కున్నారనమాట. ఏమై బుద్ధి జ్ఞానం ఉందా, ఇంతటి పురుషుడు ఈయన ఎవరు కొనుక్కుంటారంటే నేను వేలం వేయట్లేదయ్యా, తనకు తానే వేలం వేసుకుంటున్నాడు. ఈ నక్షత్రకుడిగా నేను సహాయంగా వచ్చాను కదా, మరి నాకు రుణం ఉండిపోతుంది కదా, ఇంతకాలం పాటు ఇతనితో తిరిగాను, నా రుణం తీర్చుకోవడం కోసం ఇతన్ని తనకు తానే అమ్ముడిపోతున్నాడు అంటే సరే ఆ యొక్క కాపాలికుడు వచ్చి ఇతను కొనుక్కున్నాడు కొంత ధనం ఇచ్చి, అంటే ఇతనికి బానిసగా. ఎవరు మహారాజు సత్యచక్రవర్తులు ఒకడు మహాశక్తివంతుడు హరిశ్చంద్ర మహారాజు గారు ఈ కాటి కాపరికి కొనుగోలు అమ్ముడుపోయాడు అనమాట. అమ్ముడు పడిపోయి ప్రతి నుంచి ఇక్కడి నుంచి నువ్వు నాకు బానిసవి, నేను ఏ పని చెప్తే ఆ పనే చెయ్యాలన్నమాట, ఆ పనే చెయ్యాలి కనుక నువ్వు నేను చెప్పిన ప్రకారం నువ్వు నా బానిసవి కదూ. ఇక్కడ ప్రతిరోజు కూడా శవాలు వస్తూ ఉండే కాశీ క్షేత్రంలో, ఈ వారణాసి ఘాట్లో, హరిశ్చంద్ర ఘాట్లో శవాలు వస్తూ ఉంటాయి. శవాన్ని ఎవరినైనా సరే దహనం చేయమంటే నువ్వు ధనం తీసుకోకుండా ఎవరి దహనం చేయమాకు అని చెప్పి ఒక ఉద్యోగం లాంటిది ఇచ్చాడు. ఉద్యోగం కాదు, అతని కింద బానిస. ఇంతటి మహానుభావుడు, మహాశక్తి సంపన్నుడు ఇచ్చిన మాట ప్రకారం రాజ్యాన్ని అంతటిని కూడా దానం చేసి, ఇచ్చిన మాట ప్రకారం కూడా భార్యని బిడ్డను కూడా వేలం వేసేసి తనకు తానే వేలం పోయి అమ్ముడు పైన మహారాజు గారు వాళ్ళ రోజున శవాల కాలుతూ బతికాడనమాట. కాసు ఒక రూపాయి తీసుకోకుండా ఎవరిని కాల్చవద్దని చెప్పి తన యజమాని చెప్పాడు. నిజమే, ఇతని భార్య ఏమో చంద్రమతీదేవి చాలా కష్టాలు పడుతుందన్నమాట. అక్కడ అమ్ముడిపోయినటువంటి వాళ్ళ ఇంట్లో ఎన్నో గొడ్డు చాకరీ చేస్తుంది. మహారాణిగా భోగాలు అనుభవించినటువంటి వారు ఆవిడ అడుగు తీసి అడుగు వేస్తే ఆవిడ అడుగు ఎక్కడ కందిపోతుందేమో అని చెప్పి ఆవిడ అడుగు కింద మడుగులు వేసేవారు. మడుగు అంటే అడుగులకు మడుగులు అనే మాట అంటారు చూసారా, మడుగు అంటే వస్త్రం అన్నమాట. మడుగు, ఆవిడ అడుగులు ఎక్కడ కందిపోతాయేమో అని చెప్పి అడుగులకి మడుగులు వచ్చేవారు మహానుభావులు. ఎంతో స్త్రీలు ఉన్నా సరే ఇవాళ రోజున ఆ చంద్రమతీదేవి తినడానికి తిండి కూడా లేక ఎంతో అవస్థపడుతుందన్నమాట. గొడ్డు చాకరీ చేసింది ఆ ఇంట్లో, పాచి పని దగ్గర నుంచి ఎన్ని పనులు చేసిందో. ఒకసారి లోహితాక్షుడు పాము కాడ చేత వేళ చనిపోతాడు అనమాట. ఒక పాము సర్పం కాడు వేసి లోహితాక్షుడు చనిపోతాడు. చనిపోయిన తర్వాత అయ్యయ్యో ఎంతటి కష్టం వచ్చింది, దగ్గర చూద్దామంటే భర్త దగ్గర లేడు, కొడుక ఇలా చనిపోయాడు, నేనేమి చేసేదని చెప్పి ఆ బిడ్డ శవాన్ని తీసుకొచ్చి శ్మశానంలోకి వచ్చిందనమాట.
ఆ శ్మశానంలో కాడి కాపరిగా ఉన్నటువంటి వాడు హరిశ్చంద్రుడే మహానుభావుడు. ఇంతటి మహారాజుగా ఉన్నాడు, ఇప్పుడేమో గడ్డాలు అవి పెరిగిపోయి కాడి కాపరిగా ఉన్నాడు. అతను గుర్తుపట్టలేదు ఆవిడ. ఎదురుకుండా బిడ్డ కలేబరాన్ని చూస్తానే ఉంది. ఎక్కడ లేని దుఃఖమంతా గుండెల పొంగి పోతుందన్నమాట. కన్న బిడ్డ ఇలా చనిపోయాడు, ఏమి చనిపోతాడు తల్లి, ఏమి చనిపోయాడు, నేను చేసిన కర్మ ఏమిటని చెప్పి ఆవిడ బాధపడుతూ ఉందన్నమాట. ఏదైనా చూశాడు, అయ్యా నా బిడ్డ చనిపోయిందయ్యా, దహనం చేయాలి. నా యజమాని చెప్పాడు కదా డబ్బులు తీసుకోకుండా శవదహనం చేయను నేను, ఎందుకంటే యజమాని చెప్పిన మాట ధిక్కరించడం కూడా తప్పే. ఇప్పుడు రోజులు ఏముందంటే ఒక మాటే కదా అనేవయ్య అంటారు. ఒక్క మాట అనడానికి ఎన్ని అవస్థలు పడ్డాడు మహానుభావుడు. సరే డబ్బులు తీసుకోకుండా శవదహనం చేయడం కుదరదు తల్లి అన్నారు. నా దగ్గర ఏమీ లేదయ్యా, శూన్యం అయిపోయింది, భర్త కూడా లేదు, దగ్గర లేదు, నేనేం చేయనంటే నీ మెడలో మంగళసూత్రం ఉంది కదమ్మా, అది అమ్మి డబ్బులు తీసుకురాపో అన్నాడు అనమాట. నిజానికి ఆవిడ ఎంతటి మహాపతివ్రత శిరోమణి అంటే ఆవిడ మెడలో ఉన్నటువంటి మంగళసూత్రం భర్తకు తప్ప మరొక పురుషుడు కనబడనే కనబడదన్నమాట. అది దైవానుగ్రహం వల్ల సంపాదించుకున్నటువంటి మంగళసూత్రం అనమాట. ఇదేమిటి విచిత్రం కూడా, నా మెడలో ఉన్న మంగళసూత్రం ఇతనికి కనిపిస్తుంటే ఇతను ఎవరో కాదు, సాక్షాత్గా హరిశ్చంద్ర మహారాజా రూపంలో ఉన్నాడు. మహానుభావ, ఇటువంటి పరిస్థితి వచ్చిందయ్యా మనకి. ఇటువంటి పరిస్థితి మన ఎంతోమంది మహానుభావుల దగ్గర మనం మన దగ్గర దానాలు తీసుకున్నటువంటి మహాపురుషుడు ఉన్నాడు. అటువంటి మహానుభావుడు కన్న కొడుకు చనిపోతే రూపాయి లేకుండా మనం బ్రతుకుతున్నామా, ఏమి దౌర్భాగ్య స్థితి వచ్చిందయ్యా అని చెప్పి ఆవిడ మంగళసూత్రాన్ని అమ్మడానికి వెళ్ళేసరికి ఒక దొంగతనం ముద్ర ఆవిడ మీద పడిందనమాట. సరే ఎలాగైనా సరే నువ్వు సత్యానిగా నిలబడ్డావు, సత్య హరిశ్చంద్రుడివే నువ్వు, కానీ శవాన్ని దహించాలంటే మాత్రం డబ్బులు ఇవ్వాలి కదా, ఆ డబ్బులు ఇవ్వడం కోసం నా మంగళసూత్రం ఎలాగైనా సరే నేను అమ్మి తీసుకొస్తానని చెప్పి ఏదో రకంగా డబ్బులు తీసుకొస్తానని చెప్పి ఆవిడ ఒక వీధిలోకి వెళ్ళింది. అదే వీధిలో దొంగలు పడి ఈవిడ మీద నేరం మోపేశారనమాట. ఈ దొంగతనం మాకు సంబంధం ఈవిడ మీద మోపేశారనమాట. మోపేసరికి రాజుగారు శిక్ష వేశారనమాట. ఎప్పటికైనా నా రాజ్యంలో దొంగతనానికి అసలు తావు ఉండదు కనుక రేపు ఉదయం సూర్యోదయంలోగా ఈవిడని సంహరించండి అని చెప్పి చెప్పారనమాట. మరి సంహరించేటువంటి ఎక్కడ హరిశ్చంద్ర చేతికి ఖడ్గం ఇచ్చారనమాట. నీ భార్య నువ్వే చంపుకోవయ్యా, నీ భార్య ఈవిడని ఎవరు సంహరిస్తారే అంటే శ్మశానంలో కాడి కాపరి తప్ప ఆ పని చేసేవాడు కాదు గతంలో. తన భార్య శవాన్ని తన యొక్క భార్య యొక్క కలేబర యొక్క తలని తానే నరుక్కోవలసిన పరిస్థితి ఏర్పడింది. ఇంకా కత్తి తీసి నరికేద్దామనే సందర్భానికి విశ్వామిత్ర మహర్షి వచ్చి రక్షించారనమాట. మహానుభావ మహానుభావ, ఎంతటి మహానుభావుడవయ్యా, నిజంగా నీ చరిత్ర చెప్పుకున్నంత మాత్రం చేత పాపాలు పోతాయి కదయ్యా హరిశ్చంద్ర. ఒక్కడి నువ్వు నీ వంటి ఖ్యాతి, నీ వంటి మహానుభావుడు సత్యం కోసం కన్న భార్యనే అమ్ముకున్నావే, కొడుకు చనిపోతే కూడా నీకు అంతటి సత్యం మీద అంత నమ్మకమే. నీ వంటి మహానుభావుడు పుట్టడం వల్ల కదా ఈ గడ్డకు గొప్పతనం, భారతదేశ గొప్పతనం అంతా నీ వంటి మహానుభావుడు పేరు చెప్పుకుంటే ధరించిపోతుందయ్యా. కాబట్టి నీ వంటి మహానుభావుడు విలువ ఏమిటో దేవతలోకానికి కూడా తెలియాలి కాబట్టి ఇటువంటి పరీక్ష పెట్టాను తప్ప నీ మీద నాకు ఎటువంటి ద్వేషం లేదయ్యా అని చెప్పి దేవతలందరి వెంక చూసి తల నిలబెట్టి చెప్పాడు అనమాట. ఇదిగో చూసారా ఇంద్ర, ఏదో మానవుల్లో సరైనటువంటి మగాడే లేడు, మనగాడు లేదంటారు కదా. సత్యం కోసం ఇంతటి మహాశక్తి సంపన్నుడు పుట్టాడు. సత్యం ఒక ఇచ్చిన మాట కోసం ఇన్ని కష్టాలు పడ్డాడు. ఇతని పాద ధూళికి కూడా సరిపోరు కదయ్యా. స్వర్గం స్వర్గం అని విర్రవీగుతారేమిటయ్యా? సత్యహరిశ్చంద్రుడి పాదాలకు చెంత కూడా మీ స్వర్గం ఏ పాటిది? ఆయన కాలి గోడి కూడా సరిపోదు మీ స్వర్గం. కాబట్టి మహానుభావ, నీ వంటి మహానుభావుడు పురుషుడు పుట్టాడు కనుకనే ఆ స్వర్గానికి కూడా విలువ లేకుండా పోయిందయ్యా. కాబట్టి ఇంతటి మహాశక్తి సంపన్నుడివి, ఇంత జ్ఞాన సంపన్నుడు, ఇంత సత్యహరిశ్చంద్రుడు పుట్టావన్నమాట. ఆ చంద్ర యొక్క సూర్యచంద్రులు ఎంతకాలం ఉండిపోతారో అంతకాలం నీ ఖ్యాతి నిలబడిపోతుందయ్యా అని చెప్పి అంతటి మహానుభావుడి ఖ్యాతి బయటికి రావడానికి కూడా కారణం విశ్వామిత్ర మహర్షి. అంతటి మహాపురుషుడు అనమాట. ఆయనకి రాగద్వేషాలు, ఈయన ఇంత కష్టపడుతుంటే చూడాలని చెప్పి, అది కాదు, బంగారాన్ని బాగా కాల్చి తప్ప మెరుగు రాదనమాట. కాల్చగా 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 బంగారానికి మెరుగు వస్తుంది. ఆ మెరుగు రావటం చేతనే ఆ బంగారానికి విలువ కూడా వస్తుందన్నమాట. ఈ బంగారాన్ని ఇంతగా ఇన్ని ఇబ్బందులు పెడతా తప్ప ఈ బంగారం మెరవదనమాట. అందుకే అన్ని ఇబ్బందులు పెట్టినప్పటికి కూడా ఇప్పటికీ మనం చెప్పుకోగలుగుతున్నాం సత్యహరిశ్చంద్రుడి యొక్క ఖ్యాతి. అంతటి మహానుభావుడు అనమాట విశ్వామిత్ర మహర్షి అంటే విశ్వామిత్ర మహర్షే. ఆయన పేరు చెప్పినంత మాత్రం చేత పాపాలు పటాపంచలైపోతాయి, అంతటి మహానుభావుడు. తర్వాత త్రిశంకుని సృష్టించాడు, తర్వాత సిద్ధంగా స్వర్గాన్ని సృష్టించాడు, హరిశ్చంద్రుని పరీక్ష పెట్టాడు. కాబట్టి తర్వాత మేనకాదేవి వచ్చి నన్ను వివాహం చేసుకోవాలి అంటే మేనకాదేవితో కలిపి ఒక శకుంతలని కన్నాడు. అయ్యో మరలే తపస్సు పోయింది, ఈ మేనక ఎవరో నా తపస్సును భగ్నం చేయడానికి వచ్చిందని చెప్పి అక్కడే ఒక పిల్లని కనిపెట్టి ఆవిడ ఆయన వెళ్ళిపోయాడు అనమాట. ఆవిడే శకుంతలగా దేవిగా పెరిగి పెద్దయిందనమాట. విశ్వామిత్ర మహర్షి కుమార్తె అనమాట. ఇంత చేశాను, ఇంత చేశాను, ఇంత చేశాను, లోకానంతటికీ విద్యను ప్రసాదించాను, కానీ ఏమి మార్పు చెందిందయ్యా లోకమంతా? ఎక్కడైనా మారిందా? నేను ఈ యొక్క కులవర్ణ జాతి విభేదన పోతాయని చెప్పి త్రిశంకు స్వర్గాన్ని సృష్టించాను. ఎందుకంటే ఒక చండాలుడికి ఎటువంటి అధికారం లేకుండా ఉండాలి కదని చెప్పి స్వర్గాన్ని సృష్టించాను. కానీ దేశంలో ఎక్కడున్నా కుల మత వర్ణ విభేదాలు పోయినాయా? పోలేదు. కాబట్టి సత్యానువంతుడిగా నిలబడాలని చెప్పి సత్యహరిశ్చంద్ర ఖ్యాతిని నేను అంతా తెలిసేలాగా చేశాను. ఎవరైనా అబద్ధాలు ఆడకుండా ఉన్నారా? నోరు తెరిస్తే అసత్యం ఆడుతూనే ఉంటారు. ఈ ఎందుకు వచ్చినటువంటిది ఇది? కాబట్టి బ్రాహ్మణ క్షత్రిగా అంటే గొప్పదని చెప్పి తపశ్శక్తి నేను చేశాను అన్నమాట. ఇదం బ్రాహ్మం ఇదం క్షేత్రం అని చెప్పి నేను క్షత్రియునై పుట్టినప్పటికి కూడా బ్రహ్మర్షిగా నేను నిలబడ్డాను. కానీ వేదానికి వేద మంత్రాలకు కానీ ఎక్కడైనా ఈ యొక్క వేదం నేర్చుకున్న పురుషులకు ఎక్కడైనా విలువ ఉంటుందా? లేకుండా పోయింది. కాబట్టి నేను ఇవన్నీ కాదు చేసేది, వేదమాత గాయత్రీదేవి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది ఆ గాయత్రి మంత్రాన్ని నేను ప్రపంచమంతా ఖ్యాతి చెందించేయాలని చెప్పి గాయత్రి మంత్ర దేవ ఆవిడ పాదాలు బట్టి ఆవిడ యొక్క విశేషమైనటువంటి మంత్రజ్ఞానాన్ని మొత్తం అంతా ప్రబోధం చేశాడనమాట ఈ గాయత్రి మంత్రశక్తిని. అంతటి మహానుభావుడు అన్నమాట. ఈ అంతా ఎందుకు వచ్చిందంటే శృతి శ్రీమంత సింధూరీకృత పాదాబ్జధూలిక ఒక మానం గురించి. ఎందుకంటే మనం కూడా ఆ మహర్షుల యొక్క పాదరేణువులో ఒక చిన్న రేణువు తగిలినా కూడా మనం మన జాతి మన జన్మం కూడా చరితార్థమవుతుందన్నమాట. మన ఆ మహానుభావులు పాదరేణువులకు పట్టినటువంటి సింధూరమే భరతమాతకు ఉన్నటువంటి బొట్టు అన్నమాట. శృతి శ్రీమంత సింధూరి కృతపాదాబ్జధూలిక లేదా భరతమాత కాలి రేణువులే వీళ్ళందరి మహానుభావులు అన్నమాట. ఏ మంత్రార్థమైనా మంత్రార్థానికి అర్థం అదే. కాబట్టి అంతటి మహానుభావులు ఈ గడ్డ మీద పుట్టారు కాబట్టి భారతదేశానికి విలువ. అంతటి సత్యహరిశ్చంద్రుడు కానీ, అంతటి విశ్వామిత్ర మహర్షి కానీ, అంతటి గౌతమ మహర్షి కానీ, అంతటి శకుంతలాదేవి కానీ ఆవిడేం తక్కువ కాదండి. ఈ రోజుల్లో ప్రతిదానికి ఆత్మహత్య చేసుకుందాం ఆత్మహత్య చేసుకుందాం ప్రతి విద్యార్థి ఆత్మహత్య అనమాట. చిన్న కష్టానికి తట్టుకోలేరు అనమాట. ఆవిడ ఎంతటి కష్టంలో వచ్చిందో తెలుసా అండి? నిండు గర్భిణీ అయి ఉండి తన భర్త కోసం వచ్చిందనమాట. భర్త ఈవిడ వివాహం చేసుకున్న విషయమే గుర్తులేదు ఆ మహానుభావుడికి. గుర్తు లేకపోతే ఇంతటి కష్టంలో వచ్చాను, నా చుట్టుపక్కల ఎవ్వరూ లేకుండా బయట గర్భం చేసి మహారాజు గారు వదిలేస్తే నేను ఎవరికి చెప్పుకోను? తండ్రి దగ్గరికా వెళ్ళలేను, నన్ను పెంచిన తండ్రి దగ్గరికి. ఇట మహారాజు గారు నన్ను మర్చిపోయారు. ఈ గర్భంతో నేను ఎలాగ తిరగనని చెప్పి అంత కష్టాన్ని కూడా ఎదురు నిలబడి ఆవిడ బిడ్డను కానీ భరతుడు అనబడేటువంటి బిడ్డను కానీ ఇచ్చిందనమాట మన భారతదేశానికి. కాబట్టి ఆ మహానుభావుడు కూడా శకుంతల యొక్క కణ్వ మహర్షి యొక్క పెంచిన మహర్షి కణ్వ మహర్షి, ఆ యొక్క శకుంతలాదేవి ఖ్యాతి కూడా అంతటి ఖ్యాతి అనమాట. ఒక మహానుభావుడు గర్భవాసాన్ని పుట్టింది కనుక, ఆ మహానుభావుడి శక్తితో పుట్టింది కనుక శకుంతలాదేవి కూడా అంతటి శక్తి అన్నమాట. కాబట్టి శృతి శ్రీమంత సింధూరీకృత పాదాబ్జధూలికాయ నమో నమః. శ్రీ గురుభ్యో నమో నమః. కాబట్టి ఆ విశ్వామిత్ర యొక్క మహర్షి యొక్క శక్తే ఇప్పటికీ కూడా మనకి భారతదేశము భరతఖండము అనేటువంటి పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి అన్నమాట. మనకి భరత పేరు మీద చాలామంది భరతులు ఉంటారు, కానీ విశ్వామిత్ర మహర్షి యొక్క మనవడు భరతుడు, ఆయన పరిపాలించినటువంటి దేశం కాబట్టి భరతవర్షే భరతఖండే అనేటువంటి మాట అంటారు చూసారా. ఆ భరతుడు పరిపాలించిన ప్రాంతమంతా కూడా భారతదేశము భరతఖండముగా మనకి పిలువబడుతుందన్నమాట. అంతటి మహాశక్తి సంపన్నుడు ఆ విశ్వామిత్ర మహర్షి. పుట్టడంలో రాజర్షి, క్షత్రియ కులంలో ఉద్భవించాడు ఆయన. కానీ ఎంతటి క్షత్రియ ఉన్నా సరే ఈ ఒంటిలో ఓపిక ఎంతటి రాజర్షి నుంచి కూడా బ్రహ్మర్షిత్వాన్ని పొందాడనమాట, బ్రహ్మర్షిగా. కాబట్టి ఇన్ని జయించాడు, ఇన్ని పొందాడు, ఇన్ని విజయాలు సాధించాడు, త్రిశంకు స్వర్గాన్ని సృష్టించాడు. ఇన్ని సాధించినప్పటికీ కూడా ఆఖరికి సాక్షాత్తుగా శ్రీరామచంద్రమూర్తి అంతటి వాడికి విద్యాభ్యాసంలో గురువై కూర్చున్నాడు అనమాట. గురువు ఆయన రామచంద్రమూర్తికి సాక్షాత్ గురువు అన్నమాట. సమస్త అస్త్రశస్త్రాలు మొత్తం ప్రబోధించిన వాడు విశ్వామిత్ర మహర్షి. విశ్వామిత్ర మహర్షి చెక్కిన శిల్పం అన్నమాట రామచంద్రమూర్తి. కాబట్టి అంతటి విశేషమైనటువంటి శక్తి సంపన్నులు ఇప్పటికీ కూడా రామచంద్రమూర్తి పేరు చెప్తే మనం నమస్కారం చేస్తాం. కానీ రామచంద్రమూర్తి అంతటి వాడు కూడా విశ్వామిత్ర మహర్షి పేరు చెప్తే నమస్కరిస్తాడనమాట.
అంతటి జ్ఞానైక మూర్తి అనమాట. కాబట్టి ఇన్ని విజయాలు సాధించినప్పటికీ కూడా నేను బ్రహ్మత్వాన్ని పొందితే తప్ప నాకు ఈ రాగద్వేషాలు పోవని చెప్పి గాయత్రి మంత్ర దేవత అధిష్టాన దేవతగా నిలబడిన తర్వాత బ్రహ్మర్షిత్వాన్ని పొందాడు అనమాట. కాబట్టి విశ్వామిత్ర మహర్షి అంతటి వాడు వశిష్ఠ మహర్షి చేత బ్రహ్మర్షి అని పిలిపించుకున్న తర్వాత ఆయన శాంతించారన్నమాట. నాయన బ్రహ్మర్షి అయ్యావు నాయన నువ్వు, కాబట్టి ఇక నుంచి నువ్వు రాజర్షి కాదు బ్రహ్మర్షి అంటే బ్రహ్మర్షి అయిపోయిన తర్వాత ఈ రాగద్వేషాలు ఈ యొక్క తనామన భేదాలు ఏముండవు కాబట్టి ఇద్దరూ సరి సమానమైన అనేటటువంటి స్థితి ఆయన ఏర్పడిందనమాట. కాబట్టి రాజర్షి నుంచి బ్రహ్మర్షిత్వానికి ఎదిరినటువంటి మహర్షి విశ్వామిత్ర మహర్షి అనమాట. అందుకే బ్రహ్మశ్రీ విశ్వామిత్ర మహర్షి, బ్రహ్మతత్వాన్ని కలిగినటువంటి వాడు కాబట్టి బ్రహ్మర్షి అయ్యాడనమాట. కాబట్టి మనకు ఒక శ్లోకం ఉంది చూసారా, బ్రాహ్మణో వై ముఖమాయ దేవత జన్మనా జాయత్రే శూద్ర సంస్కారాన్ని జాయతే ద్విజ అంటారు. పుట్టుక చేత అందరూ శూద్రులే, కానీ వారి వారి యొక్క పరిస్థితులను బట్టి వారి వారు చేసినటువంటి కృషి బట్టి బ్రహ్మతత్వాన్ని పొందినటువంటి వారు మాత్రమే బ్రాహ్మణులు అవుతారన్నమాట. బ్రాహ్మణులు అంటే కేవలంగా ఆ కులంలో పుట్టినటువంటి వారు మాత్రమే కాదనమాట. ఇప్పుడు విశ్వామిత్ర మహర్షి బ్రహ్మర్షి అయ్యాడు. జన్మనా జాయత్రే శూద్ర సంస్కారాన జాయతే ద్విజ, కాబట్టి ఈయన బ్రహ్మతత్వాన్ని పొందాడు కనుక అంతటి మహానుభావుడు. పట్టుదల కనుక ఉంటే ఎవరైనా ఏ స్థాయినన్నా చేరుకోవచ్చు, దేన్నైనా సరే మనం సాధించవచ్చు అనేటటువంటి విషయాన్ని మనం విశ్వామిత్ర మహర్షి యొక్క చరిత్రలో తెలుసుకోవచ్చు అన్నమాట. పట్టుదలతోనే ఆయన సాధించాడండి. పట్టుదలతో ఏదైనా సాధించవచ్చు అనేటువంటి విషయాన్ని మహానుభావుడు విశ్వామిత్ర మహర్షి మనకి చెప్పినటువంటి సిద్ధాంతం అన్నమాట. శ్రీ గురుభ్యో నమో నమః.